శ్రీమాత్రే నమః. నేను మీ Chirravuri. ఈ మధ్యకాలంలో ఎప్పుడైతే america కి కొత్త అధ్యక్షుడు ఎన్నికయ్యారో అప్పటి నుంచి మన వాళ్ళకు ఒక భయం పట్టుకుంది. ఆయన అధ్యక్షుడైన తర్వాత మన ఉద్యోగాలని కూడా పీకేస్తాడు, లేదా H1 వీసాలు H1B వీసాలు ఉంటాయి సార్, ఆ వీసాలని రద్దు చేసేస్తాడు, మనల్ని america లో అడుగు పెట్టకుండా చేసేస్తాడనేటటువంటి భయం పెరిగిపోయింది. ఉద్యోగ భద్రతకి సంబంధించినటువంటి భయం విపరీతంగా మన వాళ్ళకి పెరిగిపోయింది. కానీ మీ ఉద్యోగానికి సంబంధించినటువంటి భయాలు ఏమైనా ఉంటే మీరు చక్కగా వదిలిపెట్టేసేయండి. నేను చెప్పబోయేటటువంటి పరిహారాన్ని కనుక మీరు పాటించారంటే ఉద్యోగ సంబంధమైనటువంటి ఇబ్బందులు, చికాకులు అన్నీ కూడా తొలగిపోయి మీరు america లోనే చక్కగా ఉద్యోగం చేసుకుంటూ స్థిరపడడానికి మంచి అవకాశం కలుగుతుంది. ఇప్పుడు చెప్పబోయేటటువంటి పరిహారాన్ని జాగ్రత్తగా పేపరు పెన్ను తీసుకుని రాసుకోండి, లేదా మీకు గుర్తుంటే గుర్తు ఉన్నట్టుగా చక్కగా జ్ఞాపకం పెట్టుకుని చేసుకోండి. మనకి విదేశాలకి వెళ్ళడానికి అధిపతి అంటే విదేశీ ప్రయాణం చెయ్యాలన్నా మనకి దానికి ఆధిపత్యం వహించేటటువంటి వాడు రాహువు. రాహువుకి అధిష్టాన దేవత దుర్గాదేవి, గుర్తుపెట్టుకోండి. దుర్గాదేవిని పక్కన పెట్టండి. తరువాత మనం ఉద్యోగంలో స్థిరపడాలంటే, స్థిరత్వం రావాలంటే మీకు అనుగ్రహించేటటువంటి వాడు దేవీ ప్రశ్నం ప్రకారము రవి. కాబట్టి రవికి అధిష్టాన దేవత శివుడు, పక్కన పెట్టండి. ఇప్పుడు దుర్గాదేవి పక్కన శివుడు వచ్చాడు కదా. అదేవిధంగా మనం చేస్తూ ఉన్నటువంటి ఉద్యోగం నుంచి స్థానచలనమో, స్థానభ్రంశమో లేదా అభివృద్ధి ఉద్యోగంలో ప్రమోషన్లో కలిగించేటటువంటి వాడు గురువు. గురువుకి అధిష్టాన దేవత విష్ణుమూర్తి. ఇప్పుడు దుర్గాదేవి, శివుడు పక్కన విష్ణుమూర్తిని పెట్టండి. అదేవిధంగా మనకి ఉద్యోగరీత్యా విపరీతమైనటువంటి విశేషమైనటువంటి యోగాన్ని ఇచ్చేటటువంటి వాడు రవి. రవికి అధిష్టాన దేవత శివుడు కదా. ఇప్పుడు మనకి దుర్గాదేవి, శివుడు, విష్ణుమూర్తి ఉన్నారు. అదేవిధంగా శత్రుపీడని కలిగించేటటువంటి వాడు, తొలగించేటటువంటి వాడు, ఆ మనకున్నటువంటి శత్రువులందరినీ కూడా దూరంగా విసిరి కొట్టేటటువంటి వాడు తోకతోటి ఎవరు? ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామికి అధిష్టాన దేవత ఎవరు? శివుడు కదా. శివుడు అక్కడ ఉన్నాడు ఆల్రెడీ. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తారంటే ఆంజనేయ స్వామి వారిని కూడా పక్కన పెట్టండి. ఇప్పుడు మనకి దుర్గాదేవి, తర్వాత శివుడు, విష్ణుమూర్తి, ఆంజనేయ స్వామి వచ్చారు. ఈ నలుగురు దేవతల్ని భక్తిగా ఆరాధన చేసుకోండి. వీలైతే కనుక శివపార్వతులు ఉన్నటువంటి ఫోటో దగ్గర పెట్టుకోండి.
అదేవిధంగా విష్ణుమూర్తి ఉన్నటువంటి ఫోటో, లక్ష్మీదేవితో కలిసి ఉన్నటువంటి ఫోటో ఒకటి దగ్గర పెట్టుకోండి. పంచముఖ ఆంజనేయ స్వామి వారి యొక్క ఫోటో ఒకటి దగ్గర పెట్టుకోండి. పెట్టుకుని ప్రతిరోజు కూడా వీరికి దీపారాధన చేసుకోండి, ధూపం చూపించండి, సాంబ్రాణి ధూపం వెలిగించండి. ఇదివరకులా సాంబ్రాణి అంటే అది ముద్ద తెచ్చి కొట్టి బొగ్గుల్ని కాల్చి దాని మీద వేయాల్సిన పనేం లేదు. ఇప్పుడు అంతా కూడా పూజా స్టోర్స్లో కప్పులు లాంటివి దొరుకుతున్నాయి, సాంబ్రాణి కప్పులు. అది వెలిగిస్తే చాలా అందులో సాంబ్రాణి పొగ వచ్చేస్తుంది. వెయ్యండి. వీళ్ళు నలుగురు అయిపోయారు కదా దేవతలు. తరువాత మీరు చేయాల్సినటువంటిది మీ ఇలవేల్పు దేవత. ఎందుకంటే ఇలవేల్పు దేవతను మీరు మర్చిపోవడం వల్లనే ఉద్యోగరీత్యా ఇబ్బందులు కలుగుతున్నాయి. మీ ఇలవేల్పు దేవత ఎవరో తెలుసుకోండి, ఇంటి దేవుడు. తరువాత మీ గ్రామ దేవతని తెలుసుకోండి, తరువాత మీ కుల దేవతని తెలుసుకోండి. వీళ్ళ ముగ్గురు యొక్క అనుగ్రహం మీకుందంటే మీ ఉద్యోగం america లో కాదు కదా, అంటార్కిటికాలో ఉన్నా సరే ఎక్కడికి పోదు. కాబట్టి కులదేవత యంత్రం మీద ప్రతిరోజు కూడా ఒక ఎరుపు రంగు పుష్పం, ఒక తెలుపు రంగు పుష్పం పెట్టండి. గ్రామ దేవతని, ఇలవేల్పు దేవతని కూడా తలుచుకుని రెండు అక్షతలు వేయండి. కుంకుమ కలిపినటువంటి అక్షతలు, కుంకుమ ఆవు నెయ్యి కలిపినటువంటి బియ్యంలో కలిపితే ఆ కుంకుమ అక్షతలు అంటారు. ఆ కుంకుమ అక్షతలు కులదేవతా యంత్రం మీద వేయండి. రాబోయేటటువంటి అమావాస్య మౌని అమావాస్య. ఆ రోజున అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ నలుగురు దేవతల ఫోటోలు పెట్టుకుని, అదేవిధంగా కులదేవతా యంత్రమూలాన్ని పెట్టుకుని చక్కగా మీ కులదేవత, గ్రామదేవత, ఇలవేల్పు దేవత, ఉద్యోగ దేవత, ప్రయాణ దేవత, స్థిరత్వ దేవత, అభివృద్ధి దేవత వీళ్ళందరినీ కూడా తెలుసుకుని, వీళ్ళందరూ ఎవరో కాదు, నేను ఇప్పుడు అందరూ లైన్లో చెప్పాను కదా, వీళ్ళే. వీళ్ళకి చెరుకు రసం నైవేద్యం పెట్టండి. వీలైతే చెరుకు రసం దొరికిందంటే చెరుకు రసం, లేకపోతే బెల్లం పానకం కాస్త మిరియాలు వేసి కొంచెం సొంటి పొడి వేసి లేదా అల్లం రసం వేసి ఆ పానకంలో నైవేద్యం పెడుతూ ఉండండి. ప్రతిరోజు పెట్టండి. అలాగా మీరు 41 రోజుల పాటు ఈ పానకం లేదా చెరుకు రసం నైవేద్యం పెట్టడం వల్ల, అదేవిధంగా 11 అమావాస్యలు కులదేవత ఆరాధన, గ్రామదేవత, ఇలవేల్పు దేవత ఆరాధన చెయ్యడం వల్ల మీ పిల్లలు కనుక america లో ఉంటే వాళ్ళ యొక్క ఉద్యోగాలకు సంబంధించినటువంటి భయం ఉంటే ఆ భయాలన్నీ కూడా తొలగిపోయి స్థిరత్వం అనేటటువంటిది ఖచ్చితంగా కలుగుతుంది. కులదేవత ఆరాధన ఎలా చేయాలనేటటువంటిది మన Chirravuri Foundation యూట్యూబ్ ఛానల్లోనే నేను కొన్ని వీడియోలు పెట్టాను, కులదేవతకు తొలి అమావాస్య పూజ అని. అదేవిధంగా రెండో అమావాస్య పూజకి మౌని అమావాస్య అనేటటువంటి వీడియోలు నేను పెట్టాను. చక్కగా ఈ పూజ చేసుకోండి. అదేవిధంగా మీ పిల్లల నక్షత్రం ఏదో మీకు తెలుసు కదా, ఒకవేళ తెలియకపోతే తెలుసుకుని, నేను నక్షత్రాలన్నిటికీ కూడా పరిహారాలను పెట్టాను. ఏ పరిహారం పాటిస్తే వాళ్ళకి ఎటువంటి విశేషం జరుగుతుందని అన్ని వీడియోలు మన ఈ ఛానల్లోనే ఉంటాయి. చక్కగా నక్షత్రానికి సంబంధించినటువంటి పరిహారాలని పాటించండి. ఉద్యోగ విషయకంగా ఎటువంటి భయం పడాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. జయం.